హాయ్ అండి, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? మనకి సమ్మర్ సీజన్ వచ్చేసింది కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంకా ఆవకాయ పచ్చళ్ళు అనేవి స్టార్ట్ చేసేస్తాం కదా. అలాగే ఫస్ట్ టైం ఆవకాయ పచ్చడి అనేది పెట్టేవారు కూడా ఈజీగా మరి ఎలా పెట్టేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తానండి. అలాగే ఛానల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ అనేది రావట్లేదండి వీడియోస్. ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి స్వీట్ చెర్రీ వీడియోస్ అని క్లిక్ చేసి వీడియో కానీ చూసారంటే మీకు ఇంకా నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈజీగా, చాలా ఈజీగా కప్ మెజర్మెంట్స్తో మెజర్మెంట్స్ తోటి మనము ఈజీగా ఎలా పెట్టేయాలో ఆవకాయ పచ్చడి అనేది చూసేద్దామండి. వీడియోలో చూస్తున్నారు, ఇక్కడ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, చాలా బాగుంది. కలర్ కానీ ఆ గుజ్జు కానీ మామిడికాయ పచ్చడి గుజ్జు గుజ్జుగా చాలా బాగా వచ్చింది, చాలా అద్భుతంగా ఉందన్నమాట టేస్ట్ కూడా. మరి ఎలా చేయాలో చూసేద్దాం. నేనైతే ఇక్కడ మామిడి పళ్ళు తీసుకొని మామిడికాయలు అన్నీ వాష్ చేసుకొని ఇలా నీట్గా తుడుచుకోవాలండి, తడి ఏమీ లేకుండా బాగా తుడుచుకొని ఆరబెట్టుకోవాలన్నమాట. నేను అలా ఒక నైట్ అంతా ఫ్యాన్ గాలి కింద మామిడికాయల్ని ఆరబెట్టేసాను. తర్వాత ఆ మామిడికాయల్ని ముక్కల కింద ఇలా మనం టెంకు ఉండేలాగా చూసుకొని మీడియం సైజు ముక్కలుగా ఇలా కొట్టించుకోవాలండి మామిడికాయ ముక్కలు అనేవి. మామిడికాయ ముక్కలు కొట్టించుకొని వచ్చిన తర్వాత మళ్ళీ ఒక రెండు గంటల సేపు అయినా సరే మనం ఫ్యాన్ కింద ఇలా నీట్గా శుభ్రంగా తుడుచుకొని ప్రతి ముక్క తుడుచుకొని ఆరబెట్టేసుకోవాలన్నమాట. అలాగే మనము ప్రతి ముక్కకి కూడా ఇలా టెంక్ అనేది ఉండేలాగా మనం చూసుకోవాలి. ఎందుకంటే ఆ టెంక్ అనేది మనకి ముక్కకి లేదంటే మనకి ముక్క త్వరగా మెత్తబడిపోతుంది అనమాట, పచ్చడి త్వరగా మాగిపోతుంది. మనకి సంవత్సరం పాటు ముక్క మెత్తబడకుండా మనకి ముక్క గట్టిగా కూడా ఉంటుందన్నమాట టెంకుంటే. అలానే ఇట్లా జీళ్ళు ఉంటాయి కదా, ఆ జీడు అని పైన టెంక పైన ఒక లేయర్ ఉంటుంది కదా, ఆ లేయర్ని కూడా తీసేసుకోవాలి. ఆ ముక్కల్లో కొన్ని నాకు కలర్ మారినట్లు అనిపించినవి, కొంచెం పండినట్లు అనిపించినవి నేను పక్కకు తీసేసానండి. మనము కొలత ఇదిగో ఇలాంటి గ్లాస్తోనైనా చూసుకోవచ్చు, మనకి గిన్నె కొలత అయినా చూసుకోవచ్చు, లేదా ఇలాంటి గ్లాస్ కొలత అయినా చూసుకోవచ్చు అండి. మనం ఏ కొలత అయినా కొలిచేటప్పుడు తలగొట్టినట్టు కాకుండా ఇలా గ్లాసు కానీ గిన్నె కానీ ఇలా ముక్కలు పై దాకా ఉండేలాగా మనము కొలత అయితే చూసుకోవాలి.
అలాగే మనము పచ్చడిలో మిక్స్ చేసుకోవడానికి కళ్ళుప్పు అయితే వాడుతాం కదా, మరి రాళ్ళ ఉప్పు, ఆవాలు, కారం, అలాగే మనం పచ్చడి కలుపుకోవడానికి ఆ గిన్నె ఏవైనా సరే అన్నీ ప్రతి ఒక్కటి మనము ఎండలో అయితే ముందు బాగా ఆరబెట్టుకోవాలి. మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండే పచ్చడి కాబట్టి మనకి తడి అనేది అస్సలు ఉండకూడదు అనమాట ఎక్కడ. నాకు ఇక్కడ ముక్కలు వచ్చేసి ఈ పది గ్లాసులు అయినాయి అనమాట అండి. నేను ఈ డబ్బాతో కొలుసుకున్నాను. ఎనిమిది కప్పులకు వచ్చేసి ఒక కప్పు ఉప్పు కానీ కారం కానీ ఏదైనా సరే అట్లా నాకు పది కప్పులు కాబట్టి పైన పావు భాగం కూడా అలా మెజర్మెంట్స్ నేను ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. రాళ్ళు ఉప్పు అంతా మిక్సీ పట్టేసుకొని మెత్తగా ఒకటి పావు గ్లాస్ వరకు ఉప్పు, ఒకటి పావు గ్లాస్ వరకు కారం. ఆ పైన పావు ఎందుకు అంటే నాకు పది గ్లాసులు కదండి అయింది, ఎనిమిది గ్లాసులకు వచ్చేసి ఒక కప్పు చొప్పున. అట్లానే ఆవాలు వచ్చేసి ఒక అర గ్లాసు, మెంతులు వచ్చేసి పావు భాగం తీసుకున్నాను. ఆవాలు వేయించిన అవసరం లేదండి, మనం ఎండలో ఎండబెట్టుకున్నాం కాబట్టి సరిపోతుంది. మిక్సీ పట్టేసుకొని మెంతులు మాత్రం దోరగా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసుకొని ఆ ఉప్పు కారంలో ఈ ఆవాల పొడి, మెంతుల పొడి కూడా వేసి అంతా నీట్గా కలిసేలాగా అంతా మిక్స్ చేసుకోవాలి. ఈ కొలతలతో మాత్రం మనం పచ్చడి అనేది పెట్టుకున్నామంటే ఫస్ట్ టైం పచ్చడి పెట్టుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. అలాగే మనం అనుకున్న దానికంటే కూడా చాలా టేస్టీగా పచ్చడి అయితే వస్తుందన్నమాట. ఆవాలు మెంతుల పొడి వేసుకున్నాక ఒక స్పూన్ వరకు, పెద్ద స్పూన్ వరకు పసుపు కూడా అందులో యాడ్ చేసుకొని అంతా ముందు మనం కారము, ఉప్పు, ఆవుపిండి, మెంతిపిండి, పసుపు అంతా ఒకసారి ఇలా బాగా నీట్గా అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు అదే గ్లాస్ తోటి గ్లాసు బావు వెల్లుల్లి తీసుకున్నాను ఇక్కడ. కొన్ని ఏమో పొట్టు తీసి పక్కన పెట్టేసుకోవాలి, సగం వచ్చేసి అలా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత వేరొక గిన్నెలోకి మనం ముక్కలు ఆయిల్లో తడుపుకోవాలి కాబట్టి ఇక్కడ ఆయిల్ మాత్రం టూ కప్స్ తీసుకున్నానండి నేను. ఉప్పు ఒకటి ఒక కప్పు, ఒకటి పావు కప్పు పది గ్లా పది కప్స్కి వచ్చేసి కారము ఒకటి పావు. అట్లానే ఆయిల్ వచ్చేసి ఇక్కడ మనం ఆయిల్ మనకి ఎక్కువగా ఉండాలి కాబట్టి టూ కప్స్ ఆయిల్ తీసుకోవాలి. నేను పైన పావు కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా ముక్కలు మనము పక్కన పెట్టుకొని కొలిచి పెట్టుకున్న ముక్కలు, మామిడికాయ ముక్కలు అనేవి ఈ ఆయిల్లో బాగా తడుపుకోవాలి.
ఇలా అంతా ఆయిల్ అంతా కలిసేలాగా, ఆయిల్లో అంతా మునిగేలాగా ముక్కలు ఇలా తడుపుకున్నామంటే మనకి సంవత్సరం అంతా ఉన్నా కానీ పచ్చడి చాలా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే ముక్క అనేది మెత్తబడకుండా ఉంటుంది. సో అలా కలిపి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అడుగున కొంచెం నూనె అయితే పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం కలుపుకునే దానికి వీలుగా ఉన్న ఇలాంటి టబ్బులో కానీ అట్లా ముక్కలు వేసేసుకొని ఆయిల్లో తడుపుకున్న ముక్కల్ని మనం మిక్సీ వేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలను అయితే ముందుగా వేసి అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనమంతా కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆవు పిండి, మెంతిపిండి మెంతిపిండి, కారము, ఉప్పు, ఆ మిశ్రమాన్ని కూడా ఈ ముక్కల్లో వేసేసి అంతా ముక్కలంతా కలిసేలాగా అడుగు నుండి బాగా కలుపుకోవాలి. అప్పుడు ఆ ఉప్పు, కారం, ఆవు పిండి మొత్తము ఆయిల్ ఆయిల్లో తడిపిన ముక్కలు కాబట్టి ఈ ముక్కలకి బాగా స్ప్రెడ్ అవుతుందన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అడుగు నుండి అంత ముక్కలన్నిటికీ ఆ మిశ్రమం అనేది కలిసేలాగా బాగా ఇట్లా ముక్కలకు పట్టించుకొని లాస్ట్లో మనం పొట్టు తీసి పెట్టుకున్న సగం వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదండి, ఆ వెల్లుల్లిపాయలు కూడా వేసి అంతా ఇలా నీట్గా కలుపుకోవాలి. అదే మామూలు కేజీ లెక్కలో అయితే కేజీ ముక్కలకు వచ్చేసి గిద్ద కారం అండి, గిద్ద ఉప్పు, గిద్ద ఆయిల్ అట్లా కూడా పెట్టుకోవచ్చు. లేదా ఇలా గ్లాస్ కానీ ఏదైనా గిన్నె కానీ కప్పు కొలతలతో అయితే ఈ విధంగా నేను ఇక్కడ చూపిస్తున్న మెజర్మెంట్స్ ప్రకారం పెట్టుకోవచ్చు. అంతా కలిసాక తర్వాత ఒక టీ ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసానండి. ఇక మిగిలిన ఆయిల్ ఉంది కదా, మనం కొంచెం పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, ఆయిల్ని కూడా వేసేసి మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఏదైనా ఒక జాడీకి కానీ లేదా ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ అలాంటి దానికి పచ్చడి అంతా తీసి దానికి పెట్టేసుకోవాలండి. అలాగే మనం స్టోర్ చేసుకునేటప్పుడు కూడా పచ్చడి అనేది మనకి వాటర్ అనేది ఎక్కడ తగలకుండా ఉండే ప్లేస్లో పెట్టుకొని మనము స్టోర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అలా కలుపుకున్న పచ్చడి అంతా ఇలా ఒక డబ్బాలోకి అయితే పెట్టేసుకుందాం. ఎనిమిది కప్పులకి ఎనిమిది కప్పులకు వచ్చేసి ఒక కప్పు ఆయిల్, సారీ ఒక కప్పు ఉప్పు, ఒక కప్పు కారం, టూ కప్స్ వచ్చేసి ఆయిల్, హాఫ్ కప్ వచ్చేసి ఆవు పిండి ఆవాలు, పావు కప్పు వచ్చేసి మెంతులు. ఈ కొలతలు అయితే గుర్తుపెట్టుకోండి. ఇలా అంతా డబ్బాకి ఎత్తేసుకొని ఇలా ఎయిర్ టైట్గా ఉండే డబ్బాలో పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసి మనకి ఈ వాటర్ అనేది తగలని చోట పెట్టుకొని త్రీ డేస్ వరకు అసలు ఏం కదిలించొద్దండి. త్రీ డేస్ తర్వాత అయితే ఇదిగో చూసారా పచ్చడి ఆయిల్ ఎంత బాగా పైకి వచ్చేసిందో. త్రీ డే త్రీ డేస్ తర్వాత చూస్తే ఇదిగో మనం పెట్టిన పచ్చడి అయితే ఇలా ఉంది. ఇలా రావాలండి. చాలా అద్భుతంగా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. ఈ త్రీ డేస్ తర్వాత ఇలా చూసి తీసి చూస్తే ఇలా ఉంటుంది కదా. ఈ స్టేజ్లో ఎవరైనా ఒకసారి ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని చాలలేదు అనుకుంటే ఆయిల్ కానీ ఉప్పు కానీ కారం కానీ ఈ స్టేజ్లో కలుపుకోవచ్చు అనమాట. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. ఆయిల్ కానీ కారం కానీ ఉప్పు కానీ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. నేనైతే ఏమీ వేయట్లేదు. చాలా గుజ్జు గుజ్జుగా చాలా బాగుంది కదా. తప్పకుండా ట్రై చేయండి. Thank you.